Hello all, welcome to Suman TV. This is Lakshmi. మనం ఇప్పుడు Baktha Prahlada గ్రీన్ లేఅవుట్ దగ్గర ఉన్నాము. ఇది విజయనగరం డిస్ట్రిక్ట్ మోపాడ విలేజ్ డెంకాడ మండలం దగ్గర ఉన్న గ్రీన్ లేఅవుట్ దగ్గర ఉన్నాం. ఇది VMRDA approved RERA project. మనం డబ్బు చాలా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాం కదా. కొంతమంది స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తారు, కొంతమంది గోల్డ్ లో ఇన్వెస్ట్ చేస్తారు, చాలా మంది ల్యాండ్ లో ఇన్వెస్ట్ చేస్తారు. సో నా ఉద్దేశం ప్రకారం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అన్నది ఫ్యూచర్ గ్రోత్ చాలా బాగుంటది. సో అయినా సుమన్ టీవీ ఏది టేకప్ చేసినా నమ్మకం ఉన్న వాటి ప్రాజెక్ట్స్ నే టేకప్ చేస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, నాతో పాటు మీరు కూడా రండి. ఇది ఎంత బాగా డెవలప్ అయిందో ఒకసారి చూద్దాం రండి. ఎలాంటి లీగల్ ఇష్యూస్ ఉండవు, లోన్ అప్రూవల్ కూడా ఉంటుంది. ఈ లేఅవుట్ స్పెషాలిటీ ఏంటంటే ఇది భోగాపురం ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరగా, Raghu engineering college back side. ఇదే కాకుండా educational institutes like Avanti college, Maharaja college ఇవన్నిటికి చాలా దగ్గరగా ఉంది. దీనివల్ల ఏంటంటే మనకి స్టూడెంట్స్ ఉండొచ్చు, రెసిడెన్షియల్స్ ఉండొచ్చు, ప్రొఫెషనల్స్ ఉండొచ్చు, అందరూ హ్యాపీగా స్టే చేయొచ్చు ఇక్కడ. ఇది చాలా మంచి లేఅవుట్, నాకైతే చాలా చాలా నచ్చేసింది. సో నేను కూడా ఒక ప్లాట్ నిజంగా తీసుకుంటున్నాను ఇందులోనే. ఇది 183 స్క్వేర్ యార్డ్స్ లో ఉంది. 183 స్క్వేర్ యార్డ్స్, అంతకు మించి ఎక్కువే ఉన్నాయి, బట్ స్టార్టింగ్ వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్ లో ఉంది. 100% వాస్తు. చూస్తే ఈస్ట్ ఫేసింగ్ ఉంది, వెస్ట్ ఫేసింగ్ ఉంది. అందరం చూసేది వాస్తే కదా, ఇక్కడ 100% వాస్తు చాలా బలంగా ఉంటుంది. ఇంకా చూస్తే చిల్డ్రన్ ప్లే ఏరియా చాలా ఫన్ గా ఉంటుంది, పిల్లలందరూ ఆడుకోవచ్చు. హై సెక్యూరిటీ ఉంది, 24/7 సెక్యూరిటీ ఉంది, వాటర్ సప్లై ఉంది, ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. సో మీరు చూస్తే ఇది అంతా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్, ఇక్కడ అంతా ఫుల్లీ కన్స్ట్రక్టెడ్ ఏరియా అనమాట. ఆల్మోస్ట్ మనం చూస్తే ఇక్కడ 60% ఆఫ్ the plots అన్ని కూడా ఫిల్ అయిపోయి ఉన్నాయి అనమాట. చాలా తక్కువ ప్లాట్స్ ఉన్నాయి, లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. సో అందరూ బ్లాక్ చేసుకోండి. చూసారండి, ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా అనమాట. పిల్లలు ఆడుకోవడానికి చాలా మంచిగా ఉంది ఈ ప్లేస్. ఇప్పుడు చూస్తే పిల్లలందరూ కూడా చాలా మొబైల్స్ కి, టీవీస్ కి అన్నిటికీ బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. సో మనకి ఇలాంటి ఒక ప్లే జోన్ ఉంటే హ్యాపీగా వాళ్ళ బ్రెయిన్ చాలా రిఫ్రెష్మెంట్ ఉంటుంది. ఇది జాగింగ్ ఏరియాస్, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా జాగ్ చేసుకోవచ్చు, నడుచుకోవచ్చు, చాలా మంచి ఏరియాస్ ఉంది. ఇక్కడ చూస్తే మోపాడ విలేజ్ ఉంది. అక్కడ పిల్లల్ని చూస్తే ఎంత హ్యాపీగా అనిపించింది అంటే వాళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారో. అలాంటి ఒక అట్మాస్ఫియర్ మనకి డెఫినెట్ గా నేను చాలా హైలీ రికమెండెడ్ ప్లేస్. ఏమైనా ప్లాట్స్ ఉంటే మాత్రం ఈ ప్లాట్స్ రికమెండ్ చేస్తాను.
ప్లాట్స్ చూడడానికి వచ్చినప్పుడు నా మైండ్లో ఒక థాట్ ఉంది, ఇది ఓన్లీ హై క్లాస్ పీపుల్ మాత్రమే కొనగలరేమో, మాలాంటి వాళ్ళు ఎవరు కొనలేరేమో, మిడిల్ క్లాస్ వాళ్ళు అసలు కొనలేరేమో అనుకున్నాను. కానీ వీళ్ళ ప్రైజెస్ చూస్తే నిజంగా లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళ నుంచి హయ్యర్ క్లాస్ అందరూ అఫోర్డబుల్ చేసే ప్రైజెస్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి వీళ్ళవి. కంపారిటివ్లీ అన్ని చూసే వచ్చాను నేను. కంపారిటివ్లీ చాలా రీజనబుల్ ప్రైజెస్ మనకి ఇస్తున్నారు. ఇది నేను చెప్పడం కాదు, మీరే చూడండి డైలీ ఎంతమంది కస్టమర్స్ వస్తున్నారో ఒకసారి చూద్దాం రండి. మనం చాలా వెంచర్స్ చూస్తాం, కొంటాం, కానీ 1 ఇయర్ తర్వాత వెళ్తే మన ప్లాట్ ఎక్కడుంది అనేది ఐడెంటిఫై చేయడం మనకు చాలా కష్టంగా ఉంటుంది. కానీ ప్రతి దానికి, ప్రతి ప్లాట్కి 4 పోల్స్ వేసి 4 స్టోన్స్ పెట్టి దానికి నెంబర్ బోర్డ్స్ పెట్టారు. సో మనం ఇప్పుడు 1 ఇయర్ కాదు కదా, 3-4 ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా మన ప్లాట్ చాలా ఈజీగా ఐడెంటిఫై చేసేస్తాము. నాకైతే ఇవి చూస్తే చాలా చాలా హ్యాపీగా ఉంది. మనం ఇక్కడ చూడండి, ల్యాండ్ చూస్తే ఇది అంత మొత్తం రెడ్ సాయిల్ అన్నమాట. అంటే ప్లాంటేషన్ కి చాలా బెనిఫిట్ అవుతుంది. ఎలాంటి మొక్కలైనా ఇలాంటి రెడ్ సాయిల్ ల్యాండ్ లోనే పెంచవచ్చు మనం. అంటే గ్రీనరీ చాలా బాగుంటుంది, మనకు ఆక్సిజన్ లెవెల్స్ బాగా అందుతాయి. ఇప్పుడు అందరం సిటీకి చాలా దగ్గరగా ఉంటున్నాము, అసలు నాయిస్ పొల్యూషన్, ప్లాన్స్ అలాంటివి ఏమీ లేవు. ఏదో ఇంట్లో మనం అందరం కట్టి పడేసినట్టు ఉంటుంది. కానీ మనం ఇక్కడ చూస్తే చూడండి, మొత్తం ఫుల్ గా మనం ఇదంతా చూస్తే కూడా గ్రీనరీ చాలా బాగా, మొక్కలన్నీ కూడా చాలా బాగా న్యాచురల్ గా గ్రో అవుతున్నాయి. ఈ సాయిల్ లో చాలా బాగా గ్రో అవుతాయి ప్లాంట్స్ అన్ని కూడా. ఇల్లు కొనాలనే డ్రీమ్ అందరికీ ఉంటుంది, కానీ ఎలాంటి ప్లేస్ లో కొనాలి, ఎలాంటి దాని మీద ఇన్వెస్ట్ చేయాలి అని చాలా తక్కువ మందికి మాత్రమే అవగాహన ఉంటుంది. నేను ఇక్కడ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, కొంటే ఇలాంటి ప్లేస్ లోనే మనం ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. సో నేను ఎలాగో ఇక్కడే కొంటున్నాను, మరి మీరు?